రేపు మనకు కార్తీక ఏకాదశి. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజున మీరు మర్చిపోకుండా తులసి కోట మొదట్లో ఇది పెడితే చాలండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి ధనం కూడా వస్తూనే ఉంటుంది. అలా వచ్చేసి ఏంటంటే గనక మీకు అద్భుతాలు జరుగుతాయని చెప్పొచ్చు. karthika masam అంటేనే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉత్తన ఏకాదశి అని అంటూ ఉంటారు. అలాగే మరికొంతమంది కార్తీక ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. మనకు రేపు పన్నెండవ తేదీన మంగళవారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి తిథి రోజున ఏంటంటే నాలుగు నెలల పాటు నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో నుండి మేలుకుంటాడు. మరి ఇంతటి పవిత్రమైన అంటే ఈ యొక్క ఉదాతన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో ఏంటంటే కనుకనండి ఈ దీపం పెట్టుకోండి. అలానే కాకుండా తులసికోట దగ్గర ఈ చిన్న పరిహారం చేసేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యం పడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ ఉత్తన ఏకాదశి నాడు మీరు ఏంటంటే కనుకనండి శ్రీ మహావిష్ణువు యొక్క రూపమైన వెంకటేశ్వర స్వామిని ఇలా పూజించాలి. ఇలా పూజిస్తే ఏంటంటే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. కార్తీక ఏకాదశి తిథి రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్త్రీలు ఇంటిని చక్కగా ఏంటంటేనండి శుభ్రపరచుకొని తలస్నానం చేసేసి పూజ గదిలో మనం ఏంటంటే వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రంగా తుడిచేసి గంధము పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో కావచ్చు, లేదంటే గనక మీ దగ్గర ఉండే పుష్పాలు, అలాగే వచ్చేసి ఏంటంటే తులసి మాలను ఏంటంటే స్వామివారికి సమర్పించేసి నిండుగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి పటం ముందు ఏంటంటే గనక ఈ విధంగా దీపారాధన చెయ్యాలి. ఈ దీపం ఏంటంటే గనకనండి కోటి దరిద్రాలను తీసేస్తుంది. అలానే కాకుండా మనకు కోటి జన్మల పుణ్యాన్ని ఇస్తుంది. ఈ దీపం పెట్టడం వల్ల మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక కొంచెం బియ్యపిండిని తీసుకుని అందులో కొద్దిగా బెల్లము, అలానే కాకుండా ఏంటంటే మంచి సువాసనలు కలిగిన చందనం ఉంటుంది కదా, అదేనండి మనం గంధం అంటాం కదా, ఆ గంధాన్ని కలిపేసి ఏంటంటే నీళ్ళతో మనం పిండిని తడుపుకొని దానితో ప్రమిదను తయారు చేసుకుని ఆ యొక్క ప్రమిదలో ఏంటంటే కనుక మనము నువ్వుల నూనెని కానీ ఆవు నేతిని కానీ పోసేసి మనం చక్కగా వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం పెట్టుకోవాలి. ఆ యొక్క అంటే పిండి దీపానికి ఏంటంటే కనుక గోవింద నామాన్ని వేసుకుంటే చాలా మంచిదండి. ఇలా దీపారాధన రేపు ఎవరైతే వెంకటేశ్వర స్వామి పటం ముందు చేసుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా సంపూర్ణంగా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా దీపం పెట్టేసుకున్న తర్వాత మీరు ఏంటంటే గనక చిన్న బెల్లం ముక్కని కానీ అరటి పండును కానీ నైవేద్యంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే గనకనండి ఏకాదశి పరమ పవిత్రమైనది కదా. ఈ ఏకాదశి తిథి రోజున ఏంటంటే బ్రహ్మాది దేవతలందరూ కూడా ఏంటంటే విష్ణులోకం చేరుకొని విష్ణువు అంటే కీర్తనలతో పచ్చకర్పూరంతో ఏంటంటే శ్రీ మహావిష్ణువుకు ఏంటంటే మేలు కొలుపుతూ ఉంటారనమాట. కాబట్టి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రూపమైన వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా అండి మనం ఏం పెద్దగా చేయకపోయినా సరే చిన్న దీపం పెట్టుకున్నా సరే కానీ పచ్చకర్పితో అంటే పచ్చ కర్పూరముతో హారతి ఇస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఏకాదశి తిథి రోజున పూజ చేసేవాళ్ళు పూజ గదిలో అక్షంతలు పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షంతలు ఏంటంటే కనుకనండి తలపై వేసుకుని కొద్దిగా అక్షంతలు తీసుకుని పర్సులో పెట్టుకుంటే డబ్బు ప్రవాహంలాగా వస్తుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. వెంకటేశ్వర అంటే సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేసి మట్టి ప్రమిదల్లో నెయ్యిని పోసేసి చక్కగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీపారాధన చేసుకుంటే ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా దీపం వెలిగించిన పుణ్యంతో మనకేంటంటే చాలా అభివృద్ధి ఉంటుందండి, చాలా ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. మన ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలానే కాకుండా ఏంటంటే మన కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా విష్ణు యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. ఆ విష్ణుమూర్తి మన ఇంటిని రక్షిస్తూ ఉంటాడని చెప్పొచ్చు. ఈ కార్తీక ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుకనండి తులసి చెట్టును ఖచ్చితంగా పూజించుకోవాలి. వారి ఇంటికి ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం కలుగుతుంది తులసి చెట్టుని పూజించే వారి ఇంటికి. అలానే కాకుండా ఈరోజు తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తులసి మాతకు నమస్కారం చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఏకాదశి తిథి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడని భావిస్తూ ఉంటాడు ఉంటారు కాబట్టి ఈ ఏకాదశి తిథి రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి మీ కోరిక చెప్పుకొని రావి చెట్టుని తాకితే ఖచ్చితంగా తీరిపోతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు పాటించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈరోజు ఎంత వీలుంటే అన్నిసార్లు మనం పూజ గదిలో కానీ లేదంటే కనుక మనం గుడికి వెళ్ళేటప్పుడు కానీ మనం ఏంటంటే కనుక ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేసి ఈ మంత్రాన్ని మనం పఠించుకుంటూ ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేసి ఈ రెండు మంత్రాలను మనం పఠించుకుంటే ఏమవుతుందంటే కనుకనండి మనకు అద్భుతాలు జరుగుతాయి, దైవానుగ్రహం ఇంకా కలుగుతుంది. అలానే కాకుండా ఈరోజు ఏకాదశి తిథి రోజున పసుపు రంగు దుస్తులు ధరిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మన జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఏకాదశి తిథి రోజున ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఉన్న వారికి ఏంటంటే కనుకనండి సిరి సంపదలు కలుగుతాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి.
ఉందన్నమాట.
అలానే కాకుండా ఏంటంటే ఉపవాసం లేని వారు సాత్విక ఆహారాన్ని తీసుకోవచ్చు. కానీ ఉల్లి వెల్లుల్లికి చాలా దూరంగా ఉండాలండి. ఇవి ఈరోజు అస్సలు ముట్టకూడదు, తీసుకోకూడదు. అలానే ఈరోజు ఉప్పుకు కూడా ఏంటంటే కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. రాత్రి నిద్రపోయే ముందు ఏంటంటే కనుక మీ ఇంట్లో ఉన్న చీపురుని దక్షిణ దిక్కు అంటే దక్షిణ దిక్కున మాత్రమే పెట్టి మీరు నిద్రిస్తే ఏంటంటే కనుక ధనలక్ష్మి మన ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకుని చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకుంటే మీకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా మీ అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి రూపము తులసికోట. తులసికోటను ఈరోజు అంటే పూజించిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే మాత్రం అప్పుల నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. మన మానవ జీవితంలో ఏంటంటే కనుకనండి మనం చాలీ చాలగా అప్పులు చేస్తూ ఉంటాము. ఆ అప్పులను ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటూ ఉంటాము. అప్పు తీరక మనం ఎన్నో ఇబ్బందులు పడిపోతూ ఉంటాము. ఎలాగైనా సరే అప్పు నుంచి బయటపడాలని కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూట ఏంటంటే కనుకనండి ఇలా స్వామివారిని పూజించుకుని ఆ తర్వాత తులసికోట దగ్గర దీపారాధన చేసుకుని ఆ తర్వాత తులసి మొక్క మొదట్లో ఇది పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఈరోజు ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. లేదండి కొత్తది మా దగ్గర అనుకుంటే కనుక పాతదైనా పర్వాలేదండి, ఉతికింది తీసేసుకోండి సరిపోతుంది. పాతది కూడా లేకపోతే ఇలా మన దగ్గర చిన్నవి నాప్కిన్స్ ఉంటాయి, కర్చీప్స్ అంటాం కదండి మనము, అవి ఉంటూ ఉంటాయి కదా తెలుపు రంగులోవి. అలా ఒకవేళ తెలుపు రంగులో ఉన్నా సరే తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అంటే ఎరుపు కానీ తెలుపు కానీ ఏదైనా సరే వాడుకోవచ్చండి. ఈ పరిహారానికి చక్కగా ఉపయోగపడుతుంది. అప్పు అనేది తీరిపోతుంది. అందరిలాగే మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి, మన ఇంట్లోకి ధనం అనేది చక్కగా అంటే ఆకర్షించటానికి, అలానే కాకుండా మన ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇదేంటంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన పరిహారం. ఆ తల్లే మన అప్పుని తీర్చేసి మనకేంటంటే ఐశ్వర్యాన్ని అందిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయండి.
కాబట్టి
ఏంటంటే కనుకనండి అప్పులతో బాధపడేవారు ఇలా ఎరుపు రంగు వస్త్రం కానీ తెలుపు రంగు వస్త్రం కానీ తీసేసుకుని అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అన్ని ధనియాలను పోయాలి. ధనియాలు లక్ష్మీదేవి రూపము, డబ్బుని ఆకర్షిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ధనియాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా అండి మనకు మనం ఎంత పేదరికంలో ఉన్నా సరే మనకు దైవానుగ్రహం లేక మనం అలవటిస్తూ ఉంటాం కదా, అలాంటి సిచ్యువేషన్లో కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. సంపాదన పెంచడానికి ధనియాలు ఉపయోగపడతాయి. ఇదందరికీ తెలిసిందే, కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసం చెప్పబడుతుంది. అలానే కాకుండా ఇందులో ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్లని పెట్టండి, ఐదు యాలకులను పెట్టండి, ఒక నిమ్మకాయని పెట్టండి. అలానే కాకుండా చిటికెడంత కుంకుమ పసుపు అండి. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం. ఇందులో మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు కదా. ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి. ఒక స్పూను ధనియాలు, లక్ష్మీదేవి రూపాలు అవి కాబట్టి ఏంటంటే ఒక స్పూన్ ధనియాలు, ఒక ఐదు రూపాయల బిల్ల, ఐదు యాలకులు, అలానే కాకుండా ఒక చిన్న నిమ్మకాయ పండింది తీసుకోండి, చిటికెడంత కుంకుమ పసుపుని పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీరు మూట కట్టేసి తులసికోట మొదట్లో పెట్టుకోవాలి. అంటే తులసికోట దగ్గర ఒక సైడుకు పెట్టుకోండి. అంటే ఇప్పుడు తులసికోట ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక ఒక సైడుకు పెట్టుకోండి. మనం పూజా కార్యక్రమాలు చేసిన తర్వాతే ఈ పరిహారం చేసుకోవాలండి. అలాంటప్పుడు ఏంటంటే మనకు ఫలితాలు వస్తాయన్నమాట. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక మీరు సంకల్పం ఇంకొకసారి చెప్పుకోండి. ఇది మీరు తులసికోట ముందు కూడా చేసుకోవచ్చు కుదిరితే. ఒకవేళ లేదంటే మీకు అంత వీలు లేదనుకుంటే కనుక మీరు మీ పూజ గదిలో డైరెక్ట్గా చేసుకు చేసుకుని మూట కట్టుకొని తులసికోట దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే మీరు పూజించుకుని ఉంటారు కదా ముందుకే, అలా తులసికోట మొదట్లో పెట్టేసి ఇంకొకసారి సంకల్పం చెప్పుకొని అక్కడ ఏంటంటే కనుక వదిలేయండి. ఎంతసేపు వదిలేయాలండి అంటే కనుక ఇప్పుడు మనం ఉదయం చేసుకుంటే సాయంత్రం వరకు వదిలేయండి. సాయంత్రం ఏంటంటే కనుక చీకటి పడముందుకు ఏంటంటే దాన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టేసి రండి. గుర్తుపెట్టుకోండి, పెట్టేసి వచ్చిన తర్వాత అంటే ఈరోజు శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో ఉంటాడని మనం ముందే చెప్పుకున్నాం కదా. కాబట్టి అలా కూడా ఏంటంటే మన మన యొక్క అప్పుల బాధ తీరిపోవటానికి, మన సమస్య తీరటానికి, మనకు ధనం రావటానికి, మనకేంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం కలగటానికి ఉపయోగపడుతుందన్నమాట ఈ పరిహారం. ఇలా ఏంటంటే మనకు అష్టైశ్వర్యాలు కలగటానికి ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మీరు ఏంటంటేనండి వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. అంటే అక్కడ ఆ యొక్క రావి చెట్టుని తాకండి. అలానే కాకుండా ఏంటంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసేసి అనంతరం ఏంటంటే కనుక మనం పెట్టుకున్న తులసి కోటలో నుంచి మూట తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో పెట్టేసి ఇంటికి వచ్చేయాలి. మనం పెట్టిన తర్వాత అది ఎవరైనా తీసుకున్నా పర్వాలేదు, దాన్ని ఇప్పి చూసినా పర్వాలేదు, ఇంకా వారు ఏది చేసుకున్నా మనకేం పెద్దగా పర్వాలేదండి. ఆ మూట అక్కడే ఉన్నా మనకు పర్వాలేదనమాట. ఎందుకంటే మన అప్పు తీరుతుంది, అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి, మన జీవితంలో చక్కగా ఎదగగలుగుతాము, మనం కూడా అందరిలాగే అప్పులు ఇవ్వగలుగుతాము. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా మనం కలిగించుకున్న వారం అవుతాము. ఇది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటారో వారి జీవితం తప్పక మారిపోయి వారి అప్పులన్నీ కూడా తీరిపోయి వారి ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి చెయ్యండి, చేసేసి చక్కగా ఫలితం పొందండి. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లోనే చెప్పబడ్డది కాబట్టి తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయని కూడా ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు ఉండే ఇబ్బంది, కష్టాలు, అప్పుల బాధలు ఇవి పోవాలి, చిన్న చిన్న సమస్యలు పోవాలంటే చేసుకోవాల్సిన పరిహారం. మనకి ఎంత అప్పున్నా సరేనండి తీరటానికైతే చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే రేపు తిదివార నక్షత్రం మనకు బాగుంది కాబట్టి మంచి ఫలితాలను అయితే మనం పొందవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం. ఈ పరిహారం కూడా ఏంటంటే కనుక బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మన సంపాదన ఏంటంటే కనుకనండి అమాంతం పెంచుతుంది అనమాట. ఇదేంటంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, కేవలం ఇది మీ పర్సులో మాత్రమే పెట్టుకోవాలి. తులసికోట మొదట్లో మాత్రమే మనం పెట్టి ఆ తర్వాత మన పర్సులో పెట్టుకుంటే లక్ష్మీదేవి నిరంతరం మన యొక్క అంటే సంపాదనను పెంచుతుంది. అలానే కాకుండా మన దగ్గర ఇప్పుడు పది రూపాయలు ఉంటే దాన్ని ఇంకా మూడింతలు పెంచే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే పది రూపాయలు అంటే మళ్ళీ వెంటనే ముప్పై రూపాయలు ఇస్తుందని కాదు, మనకు సంపాదన పెంచుతూ ఉంటుందన్నమాట. ఇది కూడా ఏంటంటే కనుక చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. దీన్ని కూడా మీరు ఆచరించేసుకోండి, మీ జీవితం మారిపోతుంది. మనము ఒక్కొక్కసారి అండి పర్సులో చిల్లి గవ్వ కూడా లేక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎందుకో మా కర్మ, మేము ఎంత సంపాదించుకున్నా కానీ మా జేబులో కూడా రూపాయి ఉండదు, మా పర్సులో కూడా అసలు రూపాయి కూడా ఉండదండి. ఎవరైనా వచ్చి ఒక పది రూపాయలు అడిగినా కానీ మా దగ్గర లేనే అంటే లేనే లేవు. అంటే ఎవరికి మొహం కూడా చూయించుకున్నంత ఒకసారి అయితే మేము సిగ్గుపడిపోతాము, అంతా మాకు చెడు జరుగుతూ ఉంటుంది, ధన సమస్య చాలా ఇబ్బంది పెడుతూ ఉందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఒక రాగికాయని కానీ ఐదు రూపాయల బిల్లని కానీ తీసుకోండి. రాగికాయని ఏంటంటే కనుకనండి రాబడిని తెచ్చిపెడుతుంది. ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక ధనాన్ని పెంచుతుంది. కాకపోతే ఏంటంటే కనుక రాగికాయనికి అధికంగా శక్తి ఉంటుంది కాబట్టి ఒక్క రాగి నాణ్యం తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక తులసి కోట మొదట్లో ఒక కొంచెం మట్టిని తీసేసి ఆ కాయన్ని పెట్టేసి దానిపై నుంచి మట్టిని కుడిపేసి ఒక రాత్రంతా కూడా ఉంచి తెల్లారిన తర్వాత దాన్ని తీసుకుని దానికి ఉండే మట్టి కావచ్చు ఇంకేదైనా కావచ్చు ఇలా క్లీన్ చేయాలి. కానీ నీళ్ళతో కడగకూడదు. అలా చేసిన తర్వాత ఆ రాగి కాయన్ని మన పర్సులో అంటే సీక్రెట్గా పెట్టుకోవాలి. ఒకవేళ రాగి నాణ్యం మాకు దొరకదు, ఆ కాయన్ మాకు దొరకదండి, ఇప్పుడు మేము తెచ్చుకోలేమనుకుంటే ఐదు రూపాయల బిల్ల తీసుకోవచ్చు. ఆ ప్లేస్లో ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం, ఐదు రూపాయల బిల్ల కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఇలా పెట్టుకున్నది మనకు మూడు నెలల వరకు ఉపయోగపడుతుంది. మళ్ళీ మూడు నెలల తర్వాత తీసేసి అలాగే తులసికోట మొదట్లో మంచి తిదివార నక్షత్రం చూసుకుని పెట్టుకుంటే పర్సులో ఎప్పుడు కూడా అంటే డబ్బు ఆడుతూ ఉంటుంది, డబ్బుకి ఎప్పుడు కూడా లోటు రాదండి. చెయ్యండి.